అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one seventy nine. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five thirty two. ఇహపరంబులకును నిది సాధనంబని వ్రాసి చదివి విన్నవారికెల్ల మంగళంబులొనరు మహిలోన నిజమది విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: దైవ ధ్యానము మాత్రమే సర్వమంగళములకు మూలము. ఇది నిజము. Vemana Padyalu five thirty three. ఇహమునందు గురునికి దేహమిచ్చిన బరము జూపి గురుతుబట్టి ఇచ్చు స్థిరముగాను బుద్ధి చెడనీక చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గురువు యొక్క సేవలో మునిగిన వానికి ఇహపర సాధనములు రెండునూ కలుగును. గురు సేవ అంత గొప్పది. గురువు శిష్యుని పెడదారిన పోనీయడు. Vemana Padyalu five thirty four. ఇహమునందునేమి ఇడుమలబడినను పరమసాధనార్హ పదమగాదు గురుని యుక్తి మీరి గుర్తించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కష్టములు పడినంత మాత్రమున దైవత్వము సిద్ధించదు. గురువు యొక్క ప్రజ్ఞాపాటవములతోనే దైవమును గుర్తించగలము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.